Hebrew పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం మాట ఉంది. మనుషులు ఒక్కసారి మృతి పొందవాలని నియమింపబడును, ఆ తర్వాత తీర్పు జరుగును అని ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ లోకంలో పేదవాళ్ళైనా, ధనవంతులైనా, చదువుకున్న వారైనా, చదువు లేకపోయినా, పట్టణంలో ఉన్నా లేకపోతే పల్లెటూరులో ఉన్నా, ఎలాంటి వారైనా సరే, స్త్రీలైనా పురుషులైనా, యవనస్తులైనా, జ్ఞానులైనా, పండితులైనా, పూజారులైనా, ఎలాంటి మతభక్తి కలిగిన వారైనా సరే ఈ లోకంలో చనిపోవాల్సిందే. చనిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు ఆత్మ. అప్పుడు దేవుడు అడుగుతాడు, నిన్ను భూలోకాన్ని పంపించాను కదా, నీ బ్రతుకు ఎలాగా ఉన్నది, ఎన్ని మంచి కార్యాలు చేసావు, ఎన్ని చెడ్డ కార్యాలు చేసావు అన్నాడు. ఇప్పుడు దొంగతనము, వ్యభిచారము, అబద్ధము, మోసము, ద్వేషము, అసూయ, పగ వాటితో రగిలిపోతున్నటువంటి మనము లేక అలాంటి వారు ఎవరైనా ఉంటే దేవుడు అంటాడు నరకానికి వెళ్ళిపోండి అంటాడు. లేక ప్రేమ చూపిస్తూ పరిశుద్ధంగా నీతిగా జీవిస్తే అలాంటి వారిని ఏమంటాడంటే పరలోకానికి బొమ్మని చెప్తాడు.